హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces Vijayawada 1 town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో అండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ అవగానే 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఇవాళ మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా ladies choice లో చూపిస్తాం. ప్యూర్ బెనారస్ పట్టు అయితే వచ్చేసిందండి. అంటే బెనారస్ పట్టు అనొచ్చు, మీకు ఉప్పాడ పట్టు అంటారు. చూడండి, శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఎక్సలెంట్ శారీస్, సూక్ష్మ లోపాలు అయితే తీసుకొచ్చేసామండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న
అస్సలు పళ్ళు మాత్రం సూపర్ వచ్చిందండి.
సూక్ష్మ లోపాలు అయితే తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసేపటికి పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా బుటాస్ చూసారు, అసలు ఎంత చక్కగా ఉందో. పూర్తి లైట్ వెయిట్ అండి, అసలు బరువు అయితే ఉండదండి. ఎందుకంటే నైస్ యార్ను చాలా చక్కగా ఉంటుంది. ఇవ్వండి బుటాస్ అన్ని కూడా చాలా చక్కగా ఉంటుంది. కింద పైన కూడా మీకు కొంగలైతే ఇచ్చేసాడు బార్డర్ కి, చక్కగా కొంగలైతే బార్డర్ అయితే ఇచ్చేసాడు.
ఓకే,
మీకు శారీ మొత్తం కూడా టోటల్ ఓపెన్ చేస్తున్నానండి. మీకు ఫాల్ట్ ఎక్కడైనా కనిపిస్తుందో చూస్తున్నాను. చిన్న ఫాల్ట్ అయితే కూడా నాకు కనపడలేదు. అలానే మనం చెప్పలేమండి, చిన్న చిన్న ఫాల్ట్ కింద అయితే వచ్చేస్తుంది.
ఇది కట్ చెంగు పోతుంది, పక్కన బ్లౌజ్.
కట్ చెంగుకి మీకు ఒక పావు మీటర్కి ప్లేన్ వచ్చేస్తున్నాడు. ఇదిగోండి ఇక్కడ గోల్డ్ లైన్ కూడా ఇచ్చేసాడు బ్లౌజ్ కటింగ్ కి.
అవును,
ఎందుకంటే కాస్ట్ ఐటమ్స్ కాబట్టి పర్ఫెక్ట్ గా అయితే ఇచ్చేస్తుంది. కింద మీకు హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఇచ్చేసాడు.
ఇది వీడియోలో ఇంకొక కలర్ లా కనిపిస్తుంది కానీ మనకి ఒరిజినల్ గా అయితే కొంచెం లక్స్ గ్రీన్,
రత్నావళి కలర్ అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది.
లక్స్ గ్రీన్ ఆ టైప్ లో కనిపిస్తుందండి మనకి.
అవునండి, ఇదిగోండి దీని కలర్ చార్ట్ కూడా చూడండి, అసలు ఎంత ఫస్ట్ క్లాస్ గా ఉంటాయంటే అంత ఫస్ట్ క్లాస్ గా ఉంటది. ఇది చూడండి, క్రాస్ డిజైన్ అయితే ఇచ్చేసాడు. చూడండి అసలు డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉందో. కలర్ కూడా లేటెస్ట్ కలరు, ప్యూర్. మీకు ఇది వచ్చేసేపటికి పోచంపల్లి అండి. ఇది మీకు పోచంపల్లి డిజైన్ అయితే ఇచ్చేసాడు. ఇది కొద్దిగా వెయిట్ వచ్చింది, ఎందుకంటే ఇది పోచంపల్లి డిజైన్ కి డబల్ యార్న్ అయితే తీసుకొచ్చేసాడు. డబల్ యార్న్ పడాలి కాబట్టి అందుకని కొద్దిగా వెయిట్ అనిపిస్తుంది.
అవును,
మిగతా అన్ని కూడా లైట్ వెయిట్ వస్తుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి ఐటమ్స్. ఇదైతే అసలు ఉప్పాడ పట్టు మామూలుగా లేదండి ఈ శారీ,
ఇది అసలు చూడండి అసలు ఎలాగుంటుంది అసలు మీకు క్రాస్ డిజైన్ క్రష్ స్టైల్లో కూడా వచ్చింది మీకు. చాలా చాలా జాగ్రత్తగా చూస్తే చాలా బాగుంటుంది.
సూపర్ అసలు.
చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి.
ఓపెన్ చేయండి ఒక్కసారి చూద్దాం.
చేస్తాను. ఇది కూడా సింగిల్ పీసే వచ్చిందండి.
ఇది ఒక్కటే సింగిల్ పీస్ వచ్చినట్లుంది,
ఇది కూడా దీని స్పెషల్ చూసారా, అసలు ఎంత కాస్ట్లీ ఐటమ్స్ అంటే అంత కాస్ట్లీ ఐటమ్స్ అండి ఇవి.
మామూలుగా లేదు శారీ మాత్రం సూపర్ వచ్చింది.
ఇదిగోండి చూడండి,
వావ్, పళ్ళు,
అసలు కింద పైన బార్డర్ కానీ ఐటమ్స్ కానీ చాలా ఫస్ట్ క్లాస్ గా ఉండే ఐటమ్స్. మంచి ఛాన్స్ రేట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇదంతా కూడా సిల్వర్ గోల్డ్ జరీ స్టైల్లో మొత్తం కూడా ఎక్కడా గ్యాప్ అనేది లేదు చూడండి. ఈ ఉప్పాడ పట్టుకి ఇది వచ్చేసప్పటికి మొత్తం కూడా కట్టు చెంగు వచ్చేసప్పటికి ఇంతవరకు వచ్చేసింది. బ్రోకెట్ వచ్చేసింది.
ఇది బ్లౌజ్, హ్యాండ్స్ కి ఇలా బాగుంది.
బ్లౌజ్ కూడా మంచి బ్రోకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు. చాలా సూపర్ గా ఉంటుంది. ఇది చూడండి ఎంత లైట్ వెయిట్ గా ఉంది. అయితే ఈ వీవింగ్ మీద మీకు కొద్దిగా వెయిట్ గా అనిపిస్తుంది, కానీ మొత్తం టోటల్ లైట్ వెయిట్ ఇది. మంచి ప్రైస్ వచ్చేసప్పటికి మీకు ఇవన్నీ దాదాపు 2000 రూపాయల దాకా అమ్మే ఐటమ్స్ అండి.
ప్రైస్ అండి?
మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు చిన్న చిన్న సూక్ష్మ లోపాలు వస్తాయి కాబట్టి మీరు ఎలాగైనా అడ్జస్ట్మెంట్ అవ్వాలి. కేవలం 650 రూపాయలు మాత్రమే. మనం ఇచ్చే ఆఫర్ రేట్ అయితే ఎక్కడా కూడా దొరకదండి. ఎందుకంటే అంత మంచి ఛాన్స్ క్వాలిటీస్ మంచి రేట్లు అయితే మనం తీసుకొస్తామండి. ఇవన్నీ చూడండి, అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ బాగుంటాయి, డిజైన్స్ అలాగే ఉంటుంది. మంచి పార్టీ వేర్ అంటే మీరు చక్కగా మ్యారేజెస్ కి వెయిటబుల్ పట్టు చీరలు కట్టుకుని వెళ్ళకుండా ఇలాంటి లైట్ వెయిట్ లో కట్టుకుని వెళ్తే చాలా లుకింగ్ వస్తుందండి. ఈ బ్లౌజులు కూడా చక్కగా పెద్దవి వస్తాయి కాబట్టి మీరు మంచి మోడల్ గా బ్లౌజ్ కూడా మీరు సెట్టింగ్ చేసుకోవచ్చు. చాలా నీట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది, చక్కగా వాళ్ళకి కంఫర్టబుల్ గా ఉంటాయండి. పార్టీ వేర్ గా కంఫర్టబుల్ గా ఉంటాయి. ఇది చూసారా, ఇది ఉప్పాడలోనే మీకు పైన కింద ఏనుగులు డిజైన్ ఇచ్చేసాడు.
సూపర్ అండి.
చక్కగా ఏనుగులు డిజైన్ ఇచ్చి మొత్తం కూడా లక్ష బుట్ట ఇచ్చేసాడు. సంపెంగ రంగు చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయండి.
ఓకే,
అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదిగోండి, అసలు చాలా బాగుంటాయండి డిజైన్స్, మీరు చూడక్కర్లేదు. ఇది చూడండి అసలు పటోలా డిజైన్ అసలు ఎంత బాగుందో చూడండి.
ప్రైస్ 650.
ఇది ఒకసారి మీరు చాలా సూపర్ గా ఉంటుంది. ఇది దాదాపు నాకు తెలిసి ఒక 2500 రూపాయలు పైన రేటుదండి.
ఓకే,
ఇది కూడా దీంట్లో వచ్చేస్తుంది అనమాట. ప్యూర్ ఐటమ్స్, అసలు కట్టుకుంటే ఆ షైనింగ్ వేరండి, చాలా సూపర్ గా ఉంటుంది. వంక పెట్టాల్సిన పని లేదండి. ఇదిగోండి, ఇది లక్ష బుట్ట. అసలు కింద బార్డర్స్ చూడండి, అసలు ఎంత నీట్ గా ఉంటాయంటే అంత నీట్ గా ఉంటాయి. ఏదైనా సరే మీకు 650 రూపీసే. ఆ రేటుకి మీకు కాటన్ శారీ కూడా రాదండి. అంత మంచి క్వాలిటీస్ అయితే మనం తీసుకొచ్చేసాము, మంచి ఛాన్స్లు అయితే తీసుకొచ్చేసాము. స్టాక్ ఎంతవరకు ఉంటుందో కూడా మనం చెప్పలేము, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్స్ కాబట్టి త్వరగా రావాల్సిందే.
ఇది కూడా బాగుంది. ఏదైనా 650.
ఇదిగోండి డిజైన్స్ చూసారా, ఇక్కడ నా బర్డ్స్ డిజైన్ అసలు చాలా సూపర్ గా ఉంటాయి అనమాట. ఒకదానికి ఒకటి సంబంధం లేదు, అంతా కూడా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే వచ్చినాయండి.
ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. కేవలం 650 రూపాయలు మాత్రమే.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. కొరియర్ కూడా ఉందండి, సో యూజ్ చేసుకోవచ్చు. నియర్ బి ఉంటారండి. ఇదైతే మస్టర్డ్ ఎల్లో అనమాట.
ఇలాగ చాలా అయితే ఉన్నాయండి. మీరు త్వరగా వస్తేనే మన దగ్గర దొరుకుతాయి. లేట్ చేస్తే మాత్రం కష్టము, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్స్ వెంట వెంటనే అయిపోతా ఉంటాయి.
చాలా మామూలుగా లేదండి ఐటమ్ ఇదైతే. ఏదైనా 650.
ప్యూర్ ఐటమ్స్ మంచి ఛాన్స్లు అయితే వచ్చినాయండి.
ఓవరాల్ గా ఇక కలర్స్ ఇదే అనమాట.
పట్టు అయితే తీసుకొచ్చేసానండి.
650. మైసూర్ పట్టు.
మైసూర్ పట్టు అసలు ఎలా ఉంటదంటే పూర్తి లైట్ వెయిట్, మొత్తం కూడా శారీ అంతా చూడండి ఎంత జాలిష్గా ఉంటుందో. శారీ ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేస్తే మీకు అర్థం అవుతుంది. ఇది వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు, చక్కగా మ్యారేజ్ సీజన్ కి అయితే ఎక్సలెంట్ అండి. ఎవరికైనా పెట్టుబడులు కావాలంటే అసలు ఇది కనుక శారీ కనుక ఇస్తే 1500 రూపాయలు చేరిచ్చినట్లే, అంత టాప్ గా అయితే ఉంటుంది. టోటల్ జాలు ప్లస్ మీనాకరీ వర్క్ అంటారు దీన్ని. ఇది వచ్చేసప్పటికి చూసారా పళ్ళు మొత్తం కూడా రిచ్ పళ్ళు. శారీ అయితే మొత్తం కూడా సింగిల్ పొర మీద అయితే ఓపెన్ చేస్తానండి. మీకు ఆర్గండి స్టైల్లో ఉంటుంది కానీ ఆర్గండి కాదండి, అంతా కూడా మీకు ఫ్యాన్సీ స్టైల్ బెనారస్ అనమాట. ఇదంతా కూడా టోటల్ బెనారస్. ఇదిగోండి శారీ అయితే చక్కగా ఓపెన్ చేశాను. ఎల్లో కలర్ శారీ అంటే హల్దీ ఫంక్షన్స్ కి వాటికి కూడా చాలా చక్కగా తీసుకుని వెళ్తారు.
అవును,
అది కాకుండా ఈ టెంపుల్స్ లో చక్కగా మీరు కోలాటకానికి అలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా తీసుకెళ్లే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఇది బ్లౌజ్ చూసారా, మొత్తం బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసింది. అయితే అన్నిటికీ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందని నేను గ్యారంటీ ఇవ్వలేనండి, ఎందుకంటే ఇది మిక్స్ లో వస్తాయి కాబట్టి కొన్నిటికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తాయి, కొన్నిటికి మామూలు బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి రాకపోయినా బ్లౌజులు రాకపోయినా సరే మనం చేసేది ఏం లేదు. అన్నీ మీకు 1200 రూపాయలు పైన రేంజెస్ అండి. ఇవన్నీ కూడా 1200 రూపాయలు పైన రేంజెస్ క్వాలిటీ. మన స్పెషల్ ఆఫర్ రేటు మీకు ఓపెన్ చేస్తాను, మీకు కలర్స్ చెప్తూ మీకు రేటు కూడా చెప్తాను మీకు.
ఓకే,
ఇదిగోండి మీకు పళ్ళు దగ్గర కానించి పెడతాను చూడండి. ఇదిగోండి ఇలా వస్తుంది
సూపర్ ఉందండి అసలు.
శారీ అయితే మీరు చూడండి చక్కగా, అది ఒక బ్రాసో స్టైల్లోను అది చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లోనూ ఉంటుంది. మంచి ఛాన్స్ అయితే తీసుకొచ్చేసాను. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు కేవలం 550 రూపాయలు మాత్రమే.
550.
550 రూపీస్కి మీరు ఎక్కడైనా సరే ఛాలెంజ్ చేస్తానండి. ఇంత క్వాలిటీ కనుక మీకు ఎక్కడా దొరకదు. మీకు ఆ రేంజెస్లో మంచి ఛాన్స్ అయితే వచ్చేసింది. ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అంతా కూడా మొత్తం కూడా చూడండి, అసలు స్టైల్ చూడండి, అసలు ఎంత చక్కగా ఉంటుంది. మొత్తం కూడా డిజైన్స్ కానీ ఐటమ్ కానీ ఏ మాత్రం కూడా వంక పెట్టక్కర్లేదు. మంచి ఛాన్స్లు అయితే వచ్చేసింది. కేవలం 550 రూపాయలు మాత్రమే. అతి త్వరగా వస్తేనే దొరుకుద్ది, లేట్ చేస్తే మాత్రం దొరకదు. ఎందుకంటే ఇంత కాంతివంతంగా చక్కగా కలర్ఫుల్ గా ఉండే ఐటమ్స్ మీకు త్వరగా రావండి. ఇదిగోండి, మంచి మొత్తం కలర్స్ అంతా కూడా మీకు దగ్గర దగ్గరగానే ఉన్నాయి. అంతా కూడా మొత్తం టోటల్ పేస్టల్ షేడ్స్.
ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
కేవలం 550 రూపాయలు మాత్రమే, 550 రూపీస్ కేవలం.
550. మెయిన్ మెయిన్ కలర్స్ వచ్చేయండి. గ్రే కలర్, లైట్ ఆరెంజ్, పిస్తా గ్రీన్, ఎల్లో కలర్. ఇదైతే లైట్ పీచ్ పింక్ లాగా వచ్చింది.
అవునండి, అసలు షైనింగ్ చూసారు అసలు ఎలా ఉందో. శారీ కట్టుకుంటే ఇంకా అదిరిపోద్దండి. మంచి మంచి షైనింగ్ అయితే ఉంటుంది. మంచి ఛాన్స్ రేట్లు అయితే తీసుకొచ్చేసాము. కేవలం 550 రూపీస్ మాత్రమే. అన్నీ మీకు 1200 రూపీస్ అండి. అన్ని 1200 రూపాయలు, 1300 రూపాయలు రేంజెస్ అండి. అన్ని కూడా సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అయితే తీసుకొచ్చేసాను. ఇదిగోండి, సూపర్ గా ఉంటుందండి శారీస్. డిఫరెంట్ ఐటమ్స్ అండి, డిఫరెంట్ ఐటమ్స్ అయితే వచ్చేసినాయి. కేవలం 550 రూపీస్ కి మంచి ఐటమ్స్, పూర్తి లైట్ వెయిట్, మొత్తం రిచ్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీకు అన్నిటికీ చాలా వరకు బ్రోకెటే వచ్చిందండి. నాకు ఇంకా ప్లేన్ కూడా కనపడలేదు, నేను చాలా ఓపెన్ చేస్తున్నాను చూస్తున్నాను. కేవలం మీకు 550 రూపాయలు మాత్రమే.
ఓకే, ఇక ఇలా బండిల్సా?
ఇవన్నీ కూడా బండిల్స్ ఉంటుందండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి సుమారుగా మీకు 10 పీసెస్ 12 పీసెస్ అయితే వస్తుంది. ఆ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వెరైటీస్ అయితే ఇస్తాను నేను. అవి త్వరగా వస్తేనే దొరుకుతుందండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ గా ఉన్నాయి బండిల్స్ కూడా. ఎందుకంటే త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మంచి ఛాన్స్ ఐటమ్స్, కేవలం 550 రూపీస్ మాత్రమే. ఇటువై పక్కన కూడా ఉన్నాయండి బండిల్స్.
ఓకే, 550.
500 బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకొచ్చామండి. కలంకారీ పట్టు బ్లౌజ్ పీసెస్ అయితే అంటారు. చాలా సూపర్ గా ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే మీటర్ ముక్క అయితే ఇస్తున్నాం. ఎందుకంటే పెద్ద పన్న మీటర్ ముక్క అంటే మీరు ఎలాంటి మోడల్ కుట్టించుకున్నా చక్కగా బ్లౌజ్ అవుతుంది.
ఓకే, ఈ డబల్ ఫోల్డ్ మీద ఉందనుకుంటా కదా, మన వాళ్ళకి అర్థం కాదు కదా, ఒక్కసారి ఓపెన్ చేద్దామండి ఫుల్ గా.
డబల్ ఫోల్డింగ్ లో ఉందండి. సో ఓపెన్ చేస్తాను, ఇది సింగిల్ ఫోల్డ్ ప్రింట్ చేస్తాను. తీయండి తీయండి ఫుల్గా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఇంత ముక్క వస్తుంది.
ఓకే
ఇది చక్కగా మీటర్ ముక్క అయితే ఇచ్చేస్తాడు. చాలా పెద్ద ముక్క, లైట్ గా గోల్డ్ టిష్యూ స్టైల్లో ఉంటుంది, మెరుస్తా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. మంచి క్వాలిటీ బ్లౌజ్ పీసెస్. మీరు చక్కగా ఎలాంటి మెడ మోడల్స్ కావాలన్నా పెట్టుకోవచ్చు, బుట్ట చేతులు పెట్టుకోవచ్చు. ఎందుకంటే అంత పెద్ద సైజ్ అయితే ఇచ్చేసాడు, మీటర్ ముక్కలు అయితే ఇచ్చేసాము. కేవలం ఇవన్నీ కూడా 350 రూపాయలు మీటర్ అమ్మే క్వాలిటీ. అలాంటిది మనం స్పెషల్ ఆఫర్ రేట్ లో బిట్స్ తెప్పించేసాము, మీటర్ ముక్కలు అయితే తెప్పించేసాము. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 180 రూపాయలు మాత్రమే.
ఇదైతే
180 రూపాయలు ఇవాళ ఒరిజినల్ మామూలుగా 2x2 ruby ఉంటుందండి. అలాంటిది టిష్యూ పట్టు ఐటమ్స్ అయితే మనం తీసుకొచ్చేసాం. కలర్ చార్ట్ అయితే చాలా లిమిటెడ్ గా ఉంటుంది. ఇది అన్ని చీరలకి మ్యాచింగ్ అవుద్ది, ఒక చీర అనేది కాదండి. ఇది ఏంటంటే మల్టీ కలర్స్ లో వేస్తున్నారు. ఇవన్నీ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. కేవలం 180 రూపాయలు మాత్రమే.
ఓకే, అసలు భలే ఉన్నాయండి.
ఇది మీకు సింగిల్ పీసెస్ అయితేనే ఇస్తాము, కానీ మన షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే. కొరియర్ అయితే ఏదైనా శారీస్ తీసుకుంటే దాంతో పాటు ఇవ్వమంటే మనం ఇస్తామండి. ఇది ఓన్లీ బ్లౌజ్ పీసెస్ పార్సిల్ చేయమంటే ఒకటి రెండు బ్లౌజులు పార్సిల్ చేయమంటే చేయలేము. దయచేసి అర్థం చేసుకోండి. మినిమం ఏదైనా సరే మాకు కొరియర్ సర్వీస్ కి మినిమం 1000 రూపాయలు బిల్ అయితే ఉండాలి. 1000 రూపాయలు బిల్లు లేకుండా మనమైతే మేము కొరియర్ సర్వీస్ అయితే చేయలేమండి. ఎందుకంటే ప్యాకింగ్ ఛార్జెస్ అనేది మనం రూపాయి కూడా వేసుకోవట్లేదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మినిమం 1000 రూపాయలు బిల్లు అయితే ఉండాలి. బ్లౌజ్ పీసెస్ వాటిలో మీరు ఏదైనా నచ్చినప్పుడు శారీస్ తీసుకున్నప్పుడు మీరు ఈ బ్లౌజ్ పీసెస్ కూడా రెండు బ్లౌజులు వేయండి, మూడు బ్లౌజులు వేయండి అన్నా కూడా వేస్తాం మేము. ఇవ్వండి, ఇలాగ బండిల్స్ అయితే వచ్చేస్తాయండి మన దగ్గర. చక్కగా కలర్స్ అయితే కలర్ చార్ట్ అయితే ఇయ్యే. మీకు ఒక్కో దాంట్లో ఎన్ఎస్ కావాలన్నా మనం ఇవ్వగలుగుతాము. ప్రజెంట్ అయితే స్టాక్ అయితే ఉంది, తర్వాత అయితే మనం కూడా చెప్పలేము. ఇవ్వండి చూడండి, ఇది మనం చెప్పలేము, త్వరగా వస్తేనే దొరుకుతుంది. ఇదిగోండి, అలాగే బండిల్స్ అనేది వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా బండిల్స్ 180 రూపీస్.
ఏదైనా 180. Okay okay,
ఈ crushed crepe లాగా వస్తుంది, కానీ క్రష్ లాగా ఉండదు, కానీ క్రష్డ్ క్రేప్ అది చాలా సూపర్ గా ఉంటుంది. 6.30 కటింగ్ వచ్చే క్రేప్ శారీస్ అసలు ఎంత చక్కగా ఉంటుందంటే భలే స్మూత్ గా ఉంటుందండి క్వాలిటీ. దీన్ని లాంగ్ ఫ్రాక్స్ చేస్తున్నారు, చక్కగా శారీస్ తీసుకుంటున్నారు. తర్వాత ఈ లంగాల స్టైల్లో కూడా తయారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా డిఫరెంట్ గా చేస్తున్నారు ఇవన్నీ కూడా. దీని బ్లౌజ్ కూడా చూపిస్తారు చూడండి. శారీ అయితే ఓపెన్ చేశాను, ఆల్ ఓవర్ ప్రింట్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా మీకు సన్న ప్రింటెడ్ అయితే వచ్చేసింది. చాలా చక్కని ఐటమ్స్ ఇవన్నీ కూడా. 650 రూపాయలు అమ్మే ప్యూర్ క్రేప్ స్టైల్లో ఉండే క్వాలిటీస్ ఇవన్నీ క్రేప్లే. ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం 295 రూపాయలు మాత్రమే.
295.
295 రూపీస్. డిజైన్స్ కానీ ఐటమ్స్ కానీ చూడండి, సూపర్ గా ఉంటాయండి. క్వాలిటీస్ కూడా అసలు మీరు వంక పెట్టక్కర్లేదు. ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్కు లేని శారీస్. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ కాబట్టి చక్కగా పెట్టుబడికి వాటి కూడా చాలా చక్కగా ఉంటుంది. గుడి ప్రతిష్ట కూడా ఉంటుంది కదండి, చాలా బాగా తీసుకెళ్తారు. ఒకళ్ళు 30 చీరలు 40 చీరలు తీసుకెళ్తా ఉంటారు. అలాంటి వాళ్ళకి అయితే ఇంకా మంచి ఛాన్స్ లో రేట్ అయితే ఇస్తాను నేను. 40 చీరలు అలా తీసుకునే వాళ్ళకి మీరు సింగిల్ శారీస్ ఎవరు ఏది తీసుకున్నా సరే 295 రూపాయలు అయితే ఇస్తాను.
అంటే మినిమం ఎంత తీసుకుంటే తగ్గిస్తా అన్నారు?
అంటే 30 చీరలు కానీ 40 చీరలు కానీ అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదండి, సెమీ హోల్సేల్ కానీ ఎవరికైనా పెట్టుబడి కావాలి 30 చీరలు 40 చీరలు కానీ తీసుకుంటే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ అయితే ఇవ్వగలుగుతాము.
ఓకే ఓకే. ఇప్పుడు సింగిల్ శారీ అయితే 295.
295 రూపీస్.
ఓకే.
చక్కగా 6.30 కటింగ్ వచ్చే క్వాలిటీ, సూపర్ గా ఉండే క్వాలిటీ, ఫ్రెష్ శారీస్ ఏదైనా సరే మీకు కేవలం మనం ఇచ్చే ఆఫరు 295 రూపాయలు మాత్రమే. ఇలాగ బండిల్స్ అయితే వస్తూ ఉంటాయండి. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీల విషయంలో అసలు మీరు చూడక్కర్లేదు.
ఒక 2-3 శారీస్ కూడా ఓపెన్ చేపిస్తున్నామండి, చూసుకోవచ్చు. ఏదైనా 295.
ఇదిగోండి శారీస్ అసలు మీరు నేను చెప్పక్కర్లేదు, సూపర్ గా అంటే సూపర్ గా ఉంటుందండి.
భలే ఉన్నాయండి.
ముందు క్వాలిటీ పట్టుకుంటే వదిలిపెట్టరండి, అంత టాప్ గా ఉంటుంది క్వాలిటీ. చాలా మెత్తగా మృదువుగా ఉండే క్వాలిటీ, అసలు క్రేప్ గా కూడా అనిపించదు, అంత లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది. కేవలం మనం ఇచ్చే ఛాన్స్ రేటు 295 రూపాయలు మాత్రమే, 295 రూపీస్ మాత్రమే.
295. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
Blouse pieces. ఈ డార్క్ కలర్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఇప్పుడు లైట్ ఓపెన్ చేశాను కదా, డార్క్ కూడా ఓపెన్ చేస్తాను.
ఓకే,
డిజైన్స్ అన్ని కూడా మీకు బ్రాండెడ్ కంపెనీ అండి. మీకు క్వాలిటీ విషయంలో అసలు రాజీ ఉండదు. మంచి బ్రాండెడ్ కంపెనీ ఇది. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది శారీ.
సూపర్ అండి.
చూడండి ఎట్లాగైతే వచ్చేస్తుంది. అసలు ముందు క్వాలిటీ విషయంలో రాజీ ఉండదండి, సూపర్ గా ఉంటుందండి క్వాలిటీ. ఇదిగోండి బ్లౌజ్ 295 రూపీస్ మాత్రమే
ఏదైనా 295. మనకి క్రేప్ కూడా భలే కనిపిస్తుందండి. ఇవన్నీ బండిల్స్ ఇలా వస్తాయి అన్నమాట.
ఇలాగ వస్తుంది. మీరు త్వరగా వస్తేనే దొరుకుద్ది, లేట్ చేస్తే మాత్రం దొరకదండి. మంచి ఛాన్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
Bedsheets king size. King size అంటే మీకు 6x6 కన్నా పెద్దది వస్తుందండి. అంటే నాకు తెలిసి 9x9 అలాగ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి మీకు ఓపెన్ చేశాను. చాలా పెద్దదండి ఇది, 9x9 size అంటారు. చక్కగా అంటే 6x6 వాళ్ళకి తీసుకున్నట్లయితే పరుపు ఇంతలా పరుపు ఉన్నా సరే చక్కగా లోపల ఫిట్టింగ్ అయిపోతుందండి. చక్కగా పైన కింద కుర్చీలాగా ఇచ్చేస్తాడు. Pure 100% Jaipur cotton. ఈ 100% రాజస్థాన్ జైపూర్ కాటన్ అయితే మనం తీసుకొచ్చేసాము. చాలా చక్కని ఐటమ్స్. 2 పిల్లో కవర్స్ అయితే వచ్చేస్తుందండి. మంచి ఛాన్స్లు అయితే తీసుకొచ్చేసాము. ఇవన్నీ కూడా 1200, 1250 రూపాయలు అమ్మే బెడ్షీట్స్. మనమైతే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ బెడ్షీట్ అయినా సరే 590 రూపాయలు మాత్రమే, 590 రూపీస్ మాత్రమే.
590.
చక్కగా కింగ్ సైజ్. మీరు కలర్ చార్ట్ కూడా చూడండి. అసలు మీరు శారీ ఇది మాత్రం ఓపెన్ చేశారు కదా బెడ్షీట్, చక్కగా రౌండ్ షేప్ లో డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే చుట్టుపక్కల కూడా మీకు ప్లేన్ వస్తుంది. ప్లేన్ వచ్చేసి అవన్నీ చక్కగా పరుపు కిందకి వెళ్ళిపోతుంది. ఈ సెంటర్ డిజైన్ వచ్చేసరికి మీకు కరెక్ట్ గా బెడ్ మీద ఉంటుంది, మిడిల్ పార్ట్ అయితే వస్తుంది కాబట్టి చాలా లుకింగ్ బాగుంటుంది.
మిడిల్ పార్ట్ వస్తుంది చక్కగా. సైజ్ కూడా మనకి king size.
King size, king size అంటే చక్కగా 6-6 వాళ్ళకి మాత్రం సూపర్ అండి.
ఓకే,
అంటే బాగా కింగ్ సైజ్ ఉన్న వాళ్ళకి ఇంకొద్ది పెద్దది తీసుకోవాలి. ఇది 6x6 వాళ్ళకి మాత్రం బాగా సెట్టింగ్ అవుతుంది. కేవలం 590 రూపాయలు, 100% ప్యూర్ కాటన్. కలర్ అనేది చక్కగా గ్యారంటెడ్ అండి, అసలు ఏం పోదు మీకు, చాలా బాగుంటుంది. ఎందుకంటే జైపూర్ హ్యాండ్ ప్రింట్స్ వస్తాయి, ఇవన్నీ కూడా టోటల్ హ్యాండ్ ప్రింట్స్ తో వస్తాయి కాబట్టి మీరు చూడాల్సిన పని లేదు, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయి.
దీని ప్రైస్ అండి?
590 రూపాయలేనమ్మా. మీకు మొత్తం 1200 రూపాయలు అమ్మే క్వాలిటీ కేవలం మనం ఇచ్చే ఆఫరు 590 రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఇంకా ఇలాగైతే వచ్చేస్తుందండి. ప్యూర్ కాటన్ అయితే మనం చూపించేస్తున్నాం.
ఏదైనా 590.
590.
ఓకే,
కోటా బ్రాస్ అయితే తీసుకొచ్చేసామండి. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు మంచి ఛాన్స్ అయితే వచ్చింది, చాలా మందికి సరుకు కూడా అందించలేకపోయాము. అందుకనే మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించేశాను. ఇది మొత్తం కూడా టోటల్ కోటా బ్రాసో. ఇదిగోండి శారీ అంతా చూసారా, మొత్తం కూడా లోపల కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. శారీ అంటే సూపర్ క్లాస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. మంచి బ్రాండెడ్ కంపెనీ అండి బ్రాసో కూడా. శారీ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. టోటల్ ఎటువంటి రిమార్క్ అయితే ఉండదండి, ఎందుకంటే పెట్టుబడులకి వాటి కూడా చాలా చక్కగా పెట్టుకోవచ్చు. ఫ్రెష్ మిక్స్ బ్లౌజ్ పీస్ కూడా మీకు చక్కగా బ్రాసోనే వస్తుంది,
కోటా బ్రాసో.
కోటా బ్రాసో. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే ఐటమ్స్. మంచి ఛాన్స్లు అయితే తీసుకొచ్చానండి. రేటు కూడా ఇవన్నీ మీకు 1200 రూపాయలు అమ్మే క్వాలిటీస్, 1200 రూపాయలు అమ్మే క్వాలిటీస్ మనం తీసుకొచ్చిన రేటు కేవలం 775 రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఈ కోటానే కాకుండా ఈ బ్రాసో కూడా వస్తుంది. మొత్తం కూడా 60 గ్రామ్స్ బ్రాసో అంటారు. ఈ స్టైల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి డోలా డిజిటల్ ప్రింట్స్.
ఓకే,
ఇది కలంకారీ డోలా డిజిటల్ ప్రింట్స్. ఇది కూడా దీంట్లోనే వస్తుంది. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, ఇందులో 775 రూపాయలు మాత్రమే.
అసలు శారీస్ అయితే మామూలుగా లేవండి, క్వాలిటీ చాలా బాగుంది.
6.30 కటింగ్ అండి. బ్రాండెడ్, మంచి బ్రాండెడ్ కంపెనీదండి. అన్ని 1200 1300 రూపాయలు అమ్మే ఐటమ్స్. ఇదిగోండి, ఈ శారీ అయితే లాంగ్ ఫ్రాక్స్ చాలా మంది తీసుకెళ్లారు, మనకి చాలా బాగా సేల్ ఉంది. ఇవన్నీ మీటర్ మీకు దాదాపు 1000 రూపాయల దాకా అమ్ముతున్నారండి ఇవి తానుల్లో. అలాంటిది మనకి శారీ వచ్చింది, శారీ విత్ బ్లౌజు భలే లైట్ వెయిట్ గా ఉంటుంది. శారీ కట్టుకుంటే షైనింగ్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. కేవలం మనం ఇచ్చేది 775 రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటాయి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Somasekhara cut pieces Vijayawada near by ఉంటే రండి, చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ శారీ బిజినెస్ ఇంటి దగ్గర ఎవరైనా మెయింటైన్ చేస్తున్న వాళ్ళు కూడా స్టాక్ పర్పస్ కి అప్రోచ్ అవ్వచ్చండి. మంచి ప్రాఫిట్ అయితే పక్కాగా మిగులుతుంది అనమాట మీకు. సో ఒకసారి మీరు వస్తే చూసుకోవచ్చండి.
ఏదైనా 775.
775 రూపీస్ మాత్రమే. ఇవన్నీ different colours, different colours, different models, చాలా చక్కగా ఉంటుంది. మీరు చూడాల్సిన పని లేదు. మంచి ఛాన్స్ ఐటమ్స్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇలాగ బండిల్స్ అయితే ఉంటుంది. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. ఇది కోటా బ్రాస్ అయితే సపరేట్ గా బండిల్ తెప్పించానండి మీకు ఓపెన్ చేసిన శారీ, ఎందుకంటే అది బాగా హైలైట్ అండి మాకు. అందుకనే దానికోసం సపరేట్ గా మనం తెప్పించేసాం. మన కలర్ చార్ట్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది.
ఇవన్నీ బండిల్స్.
ఇవన్నీ బండిల్స్, ఇవన్నీ కూడా 775 rupees.
ఓకే, ఏదైనా 775.
Bundle to bundle తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది.